అంతేనా?
అంతా పప్పు కరెక్ట్.
అదేమది ఆడ వంట కదా.
వంటగది.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా, బాగున్నామ్మా? హలో, ఏం చదువుకుంటున్నావు? ఏం రాస్తున్నావు అక్కడ? హలో రా, ఏం రాస్తున్నావు ఇక్కడ? తెలుసా ఇది ఏందో? ఇదేంది ఇది చెప్పు, ఇదేందో చెప్పవా? ఏం పేరుమా? నా కార్తీక్, చెప్పు ఎందుకు రాసావు? నీకొచ్చా చదివేది? నాకు చెప్పు మళ్ళీ, నువ్వు ఏం రాస్తున్నావు చెప్పు, ఏం రాసినావు చెప్పు ఇక్కడ. ఇదేంది చెప్పు అంటే ఏంది? బుక్స్ అంటే ఏంటివి? ఏం బుక్కులు ఇవి? ఇదేంది ఇది? ఇదేంది ఇది? ఇది బుక్కా? ఇదేంది ఇది? Correct. Gimme high five, high five first, తొందరగా హైఫై వచ్చా? కొట్టు మళ్ళీ హైఫై కొట్టు. Yes, very good. నువ్వేం రాసుకుంటున్నావు? అన్న తినేసావా లేదా? ఇంకా తినలేదా? చిక్కీ కోసం కాసుకొని ఉన్నావా? ఈరోజు ఉండదా చిక్కీ? రోజు ఉండదమ్మా. Okay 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 okay. ఆహా. ఏందిరా జీ అంటున్నావు చెప్పు, ఏందో జీ ఏం చెప్పు. ఇగ్లు అంటే ఏంది తెలుసా? ఇగ్లు అంటే ఏందో? ఇగ్లు అంటే తెలుసా ఏందో? ఏంది ఇగ్లు అంటే చెప్పు నాకు. ఇగ్లు ఎట్లుంటుందో తెలుసా? నువ్వు డ్రా చేస్తావు, నేను డ్రా చేసేది ఇగ్లూని. నేను చేసేదా? తెలుసా ఎట్లుంటుందో ఇగ్లు? దేంతో కడతారు ఇగ్లూని? ఇట్లే ఉంటుందా ఇగ్లు? ఇట్లే ఉంటుందా? ఇట్లే ఉంటుందా ఇగ్లు? కరెక్టేనా తప్ప? అబ్బా కరెక్టారా? నేను కరెక్ట్ చెప్పానా? దేంతో కడతారు ఇగ్లు చెప్పు? దేంతో కడతారు తెలుసా దీన్ని? చెప్పు, నేర్చుకుంటున్నావు కదా. ఎస్. ఇష్టమా తినేది ఐసు? అమ్మ కొనిస్తుందా రోజు ఐసు? వస్తావా నాతో పోదామా? రూమ్కి పోదామా? దా. ఏ క్లాసెస్ అమ్మా ఇవి?
అది ఫస్ట్ సెకండ్ సార్, ఇది థర్డ్ క్లాస్.
థర్డ్ క్లాసా?
ఇద్దరు స్టాఫ్ అబ్సెంట్ అయినారు, అందుకు వాళ్ళని
ఏమి? హలో హాయ్, గ్లాసులు రెడీగా పెట్టావా? ఏమున్నాయి దాంట్లో? ఏం లేదా? నాకేమన్నా ఇస్తామని వచ్చారా? నేను చెప్పకూడదా ఏమన్నా? వీళ్ళకేమ్మా ఇది, వీళ్ళకి లేవు బెంచ్లు.
ఉన్నాయి సార్.
బాగాలేకపోతే ఏం చేస్తారు? ఫుడ్ ఏం చేస్తారు బాగాలేకపోతే? టీచర్కి చెప్తారా? పడేది టీచర్కి చెప్పు, బాగాలేదు టీచర్ మాకు బాగా చేయండి ఫుడ్ అని చెప్తావా? సరే, టీచర్ కూడా మాట వినకపోతే ఏం చేస్తావు? నాకు వచ్చి చెప్తావా? రైట్, ఈసారి నుంచి నాకు చెప్పండి. అబ్బో ఇన్ని రైట్లు వచ్చాయి నీకు, నువ్వు క్లాస్ ఫస్టా నువ్వు?
అందరూ బాగున్నారు sir third class, they are writing neatly.
అబ్బో అబ్బో, నువ్వేం చేస్తున్నావు? నీ క్రాస్వర్డ్ వచ్చా? అప్పుడే వచ్చా క్రాస్వర్డ్? నేను ఇస్తే చేస్తావా క్రాస్వర్డ్?
చెప్పు నాన్న, దీనికి ఆపోజిట్ వర్డ్స్ చెప్పు సార్కి.
అమ్మో, ఆపోజిట్ వర్డ్స్ వచ్చా నీకు? ఓపెన్ అంటే ఏంది ఆపోజిట్? ఆహా, క్లోజ్ అంటే అర్థమైంది? క్లోజ్ అంటే అర్థమైంది?
మూసేయడం.
Yes, correct. తప్పు రాసారా?
వాళ్ళు తప్పు రాసినారు సార్. ఇక్కడ అయ్యేటప్పటికి ఇది ఓల్డ్ అని చెప్పాను, మరి వద్దులే ఇదే కరెక్ట్ చేద్దామని ఇక్కడ నేను ఇక్కడ కరెక్ట్ చేశాను.
అచ్చా, బాయ్. క్లాస్ రూమ్లోనే పెట్టేస్తారా?
సార్ ఇక్కడ వరద
ఇక్కడ కూర్చోబెడతారా? బాగుందమ్మా, నీట్గా పెట్టినారు.
ఆరో క్లాస్.
ఏంది 5 o'clock వరకు ఈడే ఉంటారా పిల్లలు?
లేదు సార్, ఇది optional sir, optional period 4 to 5.
But till 4 o'clock they have class. అబ్బో, ఎట్లా వీళ్ళకి ఏమైనా కంప్యూటర్స్ ఉన్నాయమ్మా?
UP
లేవా? అవును, ఇచ్చారు కదా గవర్నమెంట్ ఏందో అంత.
sir, అది 8th క్లాస్కి ఇచ్చినారు sir, tabs ఇచ్చినారు.
Okay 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 okay. Hi, hello, how are you? చెప్పచ్చు కదా, హలో చెప్పచ్చు కదా నాకు. చెప్పరా? హలో చెప్పరా?
విష్ చేయాలి కదా సార్.
నువ్వేనా రౌడీ వేరా టేబుల్ ఎక్కుతున్నావు? గేమ్స్ ఆడతారా మీరు? క్యారమ్ బోర్డు ఉంది అక్కడ, నీకు వచ్చా క్యారమ్ బోర్డు ఆడము? ఆడతావా? ఎట్లా ఆడతావు చెప్పు, ఎట్లా ఆడతారు దాన్ని?
నిలబడు మనీషా, నిలబడు, నిలబడి మా
ఆడినారా ఎప్పుడన్నా? తెస్తావా క్యారమ్ బోర్డు నాకు? అక్కడ పోయి క్యారమ్ బోర్డు తీసుకురా, తీసుకురా పో ఒకసారి చూద్దాం. ఉన్నాయి దాంట్లో స్ట్రైకర్ అవన్నీ ఉన్నాయా?
అక్కడ ఉంది సార్, అక్కడ ఉంది సార్. గేమ్స్ మెటీరియల్ అంతా నా రూమ్లో ఉంది.
అట్లనా? మీరు ఇయ్యాలేమో వాళ్ళకి, లేకపోతే ఆడుకుంటా కూర్చుంటారేమో.
వాళ్ళకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పీరియడ్.
ఏం చేస్తావు దీన్ని? ఎట్లా పెట్టి ఇక్కడ పెట్టి కొడతావా? ఎక్కడైనా పెట్టి కొట్టచ్చా? ఈ లైన్లోనే ఉండాలా? మళ్ళా వైట్ బ్లాక్ ఎట్లుంటాయి కలర్స్ దానివి, కాయిన్స్వి? రెండు ఉంటాయా?
ఇంకా
పెట్టేసేపు అక్కడే. మళ్ళీ మెయిన్ కాయిన్ ఎట్లుంటుంది, ఏ కలర్లో ఉంటుంది? ఏమున్నాయమ్మా గేమ్స్ వీళ్ళకి?
ఏ మెటీరియల్ ఇచ్చినారు సార్, గవర్నమెంట్ సప్లై చేసింది.
మళ్ళీ ఆడిపిస్తారా లేదా వాళ్ళతో?
ఆ రోజుకి ఒకరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు సార్ క్లాస్ కంపల్సరీ
ఒక గేమ్ క్లాస్ పెడతారు. వెరీ గుడ్, పెట్టండి ఊరికే అట్లా స్పోర్ట్స్ క్లాస్ అని.
ఉంది సార్. ఆడతారు అందరికీ ఒకేసారి వదిలితే ఐటమ్స్ సరిపోదని పర్ డే
సరిపోవులేండి, అంతే అంతే. పర్ డే వన్ క్లాస్ పెట్టుకున్నా చాలు, ఈచ్ డే ఆల్టర్నేట్ డే. ఎవరు ఉన్నారా దానికి? లేదా మనమేనా అంతా?
లేదు సార్, మేమే
అంతా మనం
స్కూల్లో సాఫ్ట్వేర్ అందరితో వసూలు చేస్తే ఈ మానిటరు ఇవన్నీ మేము సప్లై చేస్తాం.
కాదు, వాళ్ళు ఇచ్చిండాలి కదా యాక్చువల్లీ మెటీరియల్, టీవీస్ అవన్నీ.
మేము చేసాం.
టీవీ ఉంది సార్, ఒకటి స్మార్ట్ టీవీ ఒకటి.
ఎవ్రీ క్లాస్ రూమ్లో ఒకటి పెడతారు కదా స్మార్ట్ టీవీ.
అంటే అది హై స్కూల్ స్ట్రెంత్ బట్టి సార్, మా స్కూల్ స్ట్రెంత్ తక్కువ ఉంది, అందుకు ఒక స్మార్ట్ టీవీ ఒకటి.
అమ్మా నా గుడ్ మార్నింగ్ వద్దు, హాయ్ చెప్పు నాకు, హలో చెప్పు. హాయ్ రా, how are you all? బాగున్నారంతా? ఏం చదువుకుంటున్నారు అందరూ? తెలుగు చదువుతున్నా. కూర్చోండి అందరు. Hi, sit down sit down sit down. Telugu క్లాసా మీకు ఇది? ఏం నేర్చుకుంటున్నావు తెలుగులో ఇప్పుడు? ఏరా దాచిపెట్టేసా book?
Sir language conduct sir.
Okay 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 okay.
రేపటి నుండి ఎగ్జామ్ సార్.
ఎప్పుడన్నా? రేపు మధ్యాహ్నము.
రేపు మధ్యాహ్నం సార్, మార్నింగ్.
ఆహా, ఏం ఎగ్జామ్స్ ఇవి? మిడ్ టర్మ్ లాగానా?
అంటే unit test లాగా sir, self assessment.
Unit test. Okay, just okay okay okay, unit test అయితే ఓకే. అందరికి ఒకటేసారి పెట్టేస్తారు ఫుడ్? పెద్ద పిల్లలకి ఏమైనా వేరే టైంలో పెడతారా?
ఒకటే సార్, లేదు సార్, ఒకటే సార్ సార్.
ఒకటేసారి పెట్టేస్తారు. రైట్ రా, గుడ్ లక్. మీ స్కూల్ చాలా బాగుంది, నీట్గా పెట్టుకుంటారా లేదా? ఇట్లనే పెట్టుకుంటారా నీట్గా? ఇదేంది ఇది? What is this? Water the?
Water purify, water purify లేదు సార్, దీనికి కనెక్షన్ పిల్లలకి బయట పెట్టినాం, 3 ట్యాప్స్ అక్కడ పెట్టుకున్నారు.
So ఇక్కడికి వచ్చి తాగాల్సిందేనా అందరూ? ఓకే.
ఇది టీచర్స్ సార్.
అంటే ఇది రేపు ఎగ్జామ్కి ఇది?
సిలబస్ సార్, అది తెలుగు సిలబస్, ఇంగ్లీష్కి సిలబస్ రేపు.
బాయ్ మా, సీ you. Food బాగుంటుందా రోజు? బాగుండట్లేదా? కూర్చో, ఏం కాదు, you sit down and talk to me. Food బాగుంటుందా రోజు? ఎగ్ పెడుతున్నారా లేదా? పెడుతున్నారా లేదా ఎగ్? చిక్కీ ఆల్టర్నేట్ డేయా? చిక్కీ బాగుంటుందా? ఇది మన రాగి మాల్ట్ తీయగుంటుందా లేదా? బాగాలేకపోతే ఏం చేస్తావు? ఫుడ్ బాగాలేకపోతే చెప్పాలా టీచర్కి, ఓకేనా? బాగున్నట్లే టీచర్ అని చెప్పాలా, ఓకేనా?
మేము టేస్ట్ చూస్తాం సార్ ఫస్ట్.
టేస్టింగ్ పాప వాళ్ళు చెప్తారు కదా ఏమన్నా బాగాలేకపోతే. మీరు చెప్తే అప్పుడు మళ్ళీ టీచర్ పోయి చూస్తుంది ఏం బాగాలేదు అని, సరేనా? బాయ్ బాయ్ రా.
అవన్నీ టాయిలెట్స్
ఎట్లా దీనికి క్లీనింగ్కి ఉన్నారా?
దీనికి ఉన్నారు.
అదే మా సంపాడ ఓపెన్ పెట్టినారు, పర్లేదా పిల్లలకి?
లేదు, నీళ్ళు దీనికి.